A P సీఎం చంద్రబాబు ఇంట విషాదం నెలకొంది. ఆయన సోదరుడు ramamurthy naidu మృతి చెందారు. దీంతో ramamurthy naidu అంత్యక్రియలు సొంత గ్రామంలో నారావారిపల్లిలో నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఏఐజీలో ఉన్న ramamurthy naidu భౌతిక కాయాన్ని హైదరాబాద్ నుంచి స్వగ్రామం చిత్తూరు జిల్లా నారావారిపల్లెకు తరలించనున్నారు. ప్రత్యేక విమానంలో హైదరాబాద్ నుంచి రేణిగుంట ఎయిర్పోర్ట్కు తరలించనున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన స్వస్థలానికి చేరుకోనున్నారు. దీంతో బంధువులు, అభిమానులు నారావారిపల్లెకు భారీగా చేరుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. వర్మ, చెప్పండి, అంత్యక్రియలకు భౌతిక కాయాన్ని ఎప్పుడు తరలించనున్నారు? అలాగే ఏ ఏ ప్రముఖులు హాజరయ్యే అవకాశాలున్నాయి?
సుధాత్రి, కాసేపటి క్రితమే nara ramamurthy naidu పార్థివ దేహం రేణిగుంట ఎయిర్పోర్టుకు చేరుకుంది. బంధు మిత్రులతో పాటు పార్థివ దేహాన్ని స్వయంగా మంత్రి నారా లోకేష్ ఆయన హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానాలు తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం ఎయిర్పోర్ట్ లో ఉన్న పార్థివ దేహాన్ని మరి కాసేపట్లోనే రోడ్డు మార్గం గుండా చంద్రగిరి నియోజకవర్గం నారావారిపల్లెకు తరలించనున్నారు. అక్కడ ఇప్పటికే అంత్యక్రియలకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ప్రముఖులు కూడా హాజరు కానున్న నేపథ్యంలో నివాళి అర్పించేందుకు అక్కడ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు ప్రస్తుతం నారావారిపల్లిలో చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఈరోజు పది గంటల ప్రాంతంలో రేణిగుంట ఎయిర్పోర్ట్ కు చేరుకొని రోడ్డు మార్గం గుండా నారావారిపల్లి చేరుకొని తన సోదరుడు అంత్యక్రియల్లో ఆయన పాల్గొననున్నారు. ఆలోపే మిగతా బంధువులంతా కూడా నారావారిపల్లికి చేరుకునే పరిస్థితి అయితే ఉంది. నారావారిపల్లిలో ప్రస్తుతం భారీగా పోలీసులు భద్రతా ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. మధ్యాహ్నం వరకు కూడా ramamurthy naidu పార్థివ దేహాన్ని ప్రజల సందర్శనార్థం చంద్రబాబు నివాసం ప్రాంగణంలోనే ఉంచడం జరుగుతుంది. అనంతరం ఎవరైతే చంద్రబాబు తల్లిదండ్రుల సమాధులు ఉన్నాయో అమ్మన్నమ్మ అలాగే ఖర్జూర్ నాయుడు సమాధులకు ఎదురుగానే ప్రస్తుతం అంత్యక్రియలకు ఖననం చేసేందుకు ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. సాంప్రదాయబద్ధంగా కూడా మధ్యాహ్నం పై నుంచి కూడా అంత్యక్రియలు ప్రారంభం కానున్నాయి. ఇక ramamurthy naidu మృతి పైన నారావారిపల్లిలో తీవ్ర విషాదం అయితే నెలకొంది. అలాగే చంద్రగిరి నియోజకవర్గంలో కూడా ప్రజలు కానీ అటు వివిధ పార్టీల నాయకులు కూడా ఆయన మృతికి అయితే సంతాపం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. గతంలో చంద్రగిరి ఎమ్మెల్యేగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు. దీంతో అప్పట్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆయన చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇవన్నీ కూడా ఇప్పుడు అక్కడ ఉన్న బంధువులు కానీ స్థానికులు గుర్తు చేసుకుంటున్న పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొందని చెప్పొచ్చు. అలాగే ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మహారాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణన్ కూడా నివాళి అర్పించేందుకు ఆయన కూడా ఈ రోజు నారావారిపల్లి చేరు చేరుకుంటారని కూడా చెప్తున్నారు. అలాగే ఇతర ప్రముఖులు కూడా వచ్చి నివాళి అర్పించే అవకాశం ఉండడంతో అందుకు తగ్గట్టుగా కూడా ఏర్పాట్లు చేస్తున్నాయి. ప్రస్తుతం నారావారిపల్లిలో పోలీసులు అక్కడ కొన్ని నిబంధనలు అమలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. లోపలికి ట్రాఫిక్ కూడా క్రమబద్ధీకరించేందుకు కూడా తగిన ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొందని చెప్పొచ్చు. ఇక మరి కాసేపట్లోనే నారావారిపల్లెకు పార్థివ దేహం తరలింపు ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. అనంతరం అక్కడ ప్రజల సందర్శనార్థం కూడా పార్థివ దేహాన్ని ఉంచనున్నారు. ఇంకా ముఖ్యమంత్రి రాక సందర్భంగా కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్టు ఇటు తిరుపతి జిల్లా ఎస్పీ గాని అటు కలెక్టర్ కూడా ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. Sudhatri.
Right, thank you Varma.